అదే సెల్లెవరా?
Already recorded.
Of course. క్రిస్మస్కి బలి కాబోతున్న గొర్రెలు ఇవే. ఎవరికి పుట్టాడో వాడు, ఎవరికి పుట్టాడో, డిసెంబర్ 25న వాడు ఎవరికి పుట్టాడో. నాన్న పేరు చెప్పలేడు, అమ్మని అమ్మ అనలేడు, గొర్రెల కాపరి అనుకుంటాడు, కుక్కలాగా సత్తాడు, కుక్కలాగా సస్తాడు. గాడిద మీదకి ఎక్కుతాడు, ఈ గాడిద కొడుకులు మొక్కుతారు. ఎవరికి పుట్టాడు వాడు, ఎవరికి పుట్టాడు? చూడండి, బుర్రలేని గొర్రెల్లా బతకండి, లోకానికి ఉపకారం చేసేటువంటి గోవుల్లా బతకండి, గోపాలకృష్ణుని సేవించండి, భారతదేశం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టండి. అన్ని మతాలు సమానం అంటే 700 సార్. అవి ఏంటి 700? లాస్ట్ చెప్పు.